ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. వేదాల ప్రకారం kalachakram సత్యయుగంతో ప్రారంభమవుతుంది. హిందూ చంద్రమాన క్యాలెండర్ ప్రకారం చైత్ర అమావాస్య రోజున సత్యయుగం ప్రారంభమైందని పేర్కొంటారు. kalachakram ప్రారంభమైన తర్వాత నాలుగు యుగాలలో సత్య లేదా కృతయుగం, treta yuga, dwapara yuga ఇప్పటికే ముగిసిపోయాయి. ప్రస్తుతం మనం ఉన్నది కలియుగం. ఈ యుగం ప్రారంభమై ఇప్పటికే సుమారు ఐదు వేల ఏళ్లు పూర్తయింది. యుగం మారుతున్న కొద్దీ మానవుల సగటు ఆయు ప్రమాణం కూడా క్షీణించిపోతుంది. సృష్టి వినాశనం రెండో శాశ్వత పునరావృత ప్రక్రియగా హిందూ మతం నమ్ముతుంది. యుగానికి యుగానికి మానవుల ఆయువులో ఎంతో వ్యత్యాసం ఉంది. వెయ్యి మహాయుగాలు ఒక కల్పం. ఇది బ్రహ్మకు ఒక పగలు మాత్రమే. ఇలాంటివి రెండు కల్పాలు కలిస్తే ఒక రోజు, అంటే పాయింట్ ఎనిమిది ఆరు బిలియన్ సంవత్సరాలు బ్రహ్మకు ఒక రోజు. సత్యయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏళ్ళు, treta yuga పన్నెండు లక్షల తొంభై ఆరు వేల ఏళ్ళు, dwapara yuga ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల ఏళ్ళు, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఏళ్ళు. యుగం ప్రారంభాన్ని సంధ్య, అంతాన్ని సంధ్యాసన అంటారు. పురాణాల ప్రకారం సత్యయుగం నుంచి కలియుగానికి చేరుకునే క్రమంలో మానవుల సగటు ఎత్తు, ఆయు ప్రమాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో లక్ష సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి పదివేలకు చేరుకుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు పదకొండు వేల సంవత్సరాలు జీవించాడు. dwapara yuga కృష్ణుడు నూట ఇరవై ఐదు ఏళ్లు జీవించాడు. కృష్ణుడు మరణంతోనే dwapara yuga ముగిసింది. ఆ తర్వాతే కలియుగం ప్రారంభమైంది. ప్రస్తుతం ఈ యుగం ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయింది. ఈ యుగంలో మానవుడి సగటు ఆయుష్షు వందేళ్ల కంటే తక్కువ. ఈ యుగం అంతమయ్యే నాటికి ఆయు ప్రమాణం పన్నెండు ఏళ్లకు కుచించుకుపోతుందని భగవద్గీతలోని ఎనిమిది పాయింట్ ఒకటి ఏడవ శ్లోకంలో పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.